వాలంటీర్లకు సేవా పురస్కారాలు అందజేత. కడప జిల్లా బ్రహ్మంగారిమఠం మండలంలో పనిచేస్తున్న వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో భాగంగా శాసనసభ్యులు శెట్టిపల్లి రఘురాంరెడ్డి పాల్గొని వాలంటీర్లు ఉత్తమ సేవలు అందించిన వాలంటీర్లకు సేవా వజ్ర, సేవా రత్న, సేవా మిత్ర పురస్కారాన్ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి శివమల్లేశ్వర, మండల స్పెషల్ ఆఫీసర్ నరసింహారెడ్డి, మండల అధ్యక్షుడు వీరనారాయణ రెడ్డి, విశ్వబ్రాహ్మణ స్టేట్ డైరెక్టర్ గొడ్లవీటి సుబ్రహ్మణ్యం, మండల నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
దాంట్లో భాగంగానే మనం చెప్పాడు, గాంధీజీ కలగన్నట్టు గ్రామ స్వరాజ్యం ఉండాలి, గ్రామంలోని అన్ని సమస్యలు పరిష్కారం కావాలా, మండలాల చుట్టూ జిల్లాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. అప్పుడే ప్రజలకు సరైన పరిపాలన అందించినట్టు అవుతుందనే ఉద్దేశం మీద మరి పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆగస్టు పదహైదవ తారీఖున రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం మరి ఈ యొక్క వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క గ్రామ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనివల్ల కొంతమంది ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కొంత విమర్శలు చేశారు. దాదాపు లక్ష అరవై వేల మంది సచివాలయ పర్మనెంట్ ఉద్యోగులు ఇస్తున్నాడు, రెండు లక్షల యాభై ఐదు వేల మంది వాలంటీర్స్ ఇస్తున్నాడు, నెలకు ఐదు వేల రూపాయలు జీతం ఇస్తున్నాడు, వాళ్ళకు పర్మనెంట్ ఉద్యోగులకు పన్నెండు పదిహేను వేల రూపాయలు జీతం ఇస్తున్నాడు, డబ్బంతా తగలేస్తున్నాడు అని చెప్పేసి విమర్శలు చేశారు. దాదాపు ప్రతి ఒక్క వాలంటీరు నాకు తెలిసి రెండు కోట్ల నుంచి ఐదు కోట్ల రూపాయలు మీ ద్వారా మీ ఇళ్ళకు లభ్య చేకూరినటువంటి విషయం నేను నిన్న లెక్కాచారం వేసి చూశాను. దాదాపు రెండు కోట్ల రూపాయలు మీరు ఇచ్చారు. పెన్షన్ కానీ, అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, ఇంకా అన్నీ చేసుకుంటే చాలా ఉన్నాయి. అన్నీ కూడా ఇచ్చారా లేదా? ఒక్క రూపాయి మీరు ఏమైనా లంచం తీసుకుంటారా ఎవరైనా కానీ? ఒక్క రూపాయి ఎవరైనా కానీ. అది మీ నిజాయితీ, అది మీ నిజాయితీ, అది వాళ్ళది అవినీతి పరిపాలన ఆ రోజు.